హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. దేశవ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి ఈ జనవరి నెలలో నాలుగు కొత్త రూల్స్ అనేవి వచ్చాయి. మరి దీనికి సంబంధించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి సమాచారం తెలుసుకోండి, లేదంటే మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలానే మీ ఆధార్ కార్డు కూడా పనిచేయకుండా పోయే అవకాశం ఉంది. కాబట్టి వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, చాలామంది కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో అనేది చూస్తున్నారు. సో దయచేసి ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వారు ఉన్నారో వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే మొదటిది మనం చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డుని గుర్తింపు కార్డుగా ప్రకటించింది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే పది సంవత్సరాలు దాటినా కానీ ఒక్కసారి కూడా ఎవరైతే ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేయించకుండా ఉన్నారో అటువంటి వారందరి కోసం రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ పద్నాలుగో తారీఖు వరకైతే గడువునైతే పొడిగించడం జరిగింది. మరి ఇంకా ఎవరైతే ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోకుండా ఉన్నారో వెంటనే మీ యొక్క ఆధార్ అప్డేట్ అనేది వెళ్ళి చేయించుకోండి. మనకు మార్చి పద్నాలుగు టైం దాటిందంటే అప్పుడు మనం మళ్ళీ పెనాల్టీ కట్టి ఈ యొక్క ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోవాల్సి వస్తుంది. మార్చి పదమూడవ తేదీ వరకైతే మనం ఎటువంటి ఒక్క రూపాయి కూడా కట్టకుండా ఫ్రీగా ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోవచ్చు. ఇక మనకు రెండోది వచ్చేసి మహిళలకండి. మహిళలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ కార్డులో wife of, husband of, father of అని ఉంటుంది కదా. సో దీన్ని అయితే కేంద్ర ప్రభుత్వం వారు మేడ్ఫైడ్ చేసి ఇప్పుడు దాన్ని తొలగించారు. కేర్ ఆఫ్ అడ్రస్ అని తీసుకురావడం జరిగింది. అంటే సిఓ అని ఉంటుంది. దీనిని అప్డేట్ చేయించుకోవాల్సి ఉంటుంది. దీనికి తగినంత ధృవపత్రాలు వాళ్ళకైతే మనం ఇవ్వాలి, లేకపోతే మీకు ఈ డీటెయిల్స్ అనేవి మారవు. వాళ్ళు అడిగిన పత్రాలన్నీ కూడా వారికి మీరు సమర్పించండి. ఇక మనకి మూడోది వచ్చేసి తప్పకుండా voter card, Aadhaar card, ration card ఈ మూడు కూడా లింక్ చేసుకోవాలి. చాలామంది ఆధార్ టు పాన్ లింక్ చేసుకుంటూ ఉంటారు. తాజాగా ప్రభుత్వం ఓటర్ కార్డుపై దృష్టి పెట్టింది. ఓటర్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క పాన్ కార్డుకి తప్పనిసరిగా లింక్ చేసుకోవాల్సిందే. మరి ఎవరైతే ఇంకా లింక్ చేసుకోలేదో వెంటనే లింక్ చేసుకోండి. ఇక మనకి నాలుగోది అలానే లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి ఎవరైతే మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారో వీరందరికీ కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది చేయించుకోవాలి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.